Hi guys, welcome back to my channel. ఏంటి అక్క ఈ రోజు ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చి నేను ఎప్పుడు బ్లాక్ బీడ్స్ అయినా ఒక్కొక్కసారి ఇలా ట్రై చేద్దామని చెప్పేసి గ్రీన్ బీడ్స్ తో అయితే నేను ఇంకోండి ఇలా చిన్నగా నెక్లెస్ అయితే చేశాను. ఇది వన్ గ్రామ్ గోల్డ్ తోనండి. మీకు ఇవి చూడడానికి బ్లాక్ బీడ్స్ లా కనిపిస్తుంది కానీ కానీ బ్లాక్ బీడ్స్ అయితే కావు, ఇది గ్రీన్ బీడ్స్. చూసారా, నేను ఎలా దూరంగా వస్తే మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, తెలుస్తుందా? గ్రీన్ బీడ్స్ అండి ఇవి, బ్లాక్ బీడ్స్ అయితే కాదు. బటర్ఫ్లై షేప్స్ ఇచ్చాను అనమాట. మీరు వీడియో అంతా ఫుల్ గా చూసుంటే కనుక మీకు తెలుస్తుంది ఇది గ్రీన్ బీడ్స్ అని. ఇదేనండి మన వీడియో. ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేసి నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా, ఇవి వచ్చేసి గ్రీన్ బీడ్స్ అండి. మీకు చూడడానికి బ్లాక్ బీడ్స్లా కనిపించవచ్చు వీడియోలో, బట్ అవి గ్రీన్ బీడ్సే. ఇవి వచ్చేసి గోల్డ్ బీడ్స్. ఇవి ఏంటంటే డీడీ బాల్స్ అంటారు వీటిని. డీడీ బాల్స్ వచ్చేసి మనకి జీరో కన్నా దాని నెక్స్ట్ సైజు. ఈ హుక్కు రింగు అనేవి అయితే రోల్డ్ గోల్డ్ అండి. నేను ప్రతిసారి చెప్తాను కదా, నైలాన్ థ్రెడ్ చాలా స్ట్రాంగ్, మనం డైలీ వేర్ యూస్ చేయొచ్చండి. నేను చేసే ప్రతిదీ కూడా మీరు ప్రతిరోజు పెట్టుకోవచ్చండి. అదేమి అకేషనల్గా అప్పుడప్పుడు ఏం పెట్టుకుంటే తెగిపోతుందేమో అని అస్సలు అలా ఏం ఆలోచించిన అవసరం లేదనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే మీరు గమనిస్తే నేను చాలా వీడియోస్లో వేసుకునే ఉంటాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ డీడీ బాల్స్ ఎక్కడ దొరుకుతాయని నన్ను చాలామంది అయితే కామెంట్స్లో అడుగుతున్నారు. ఇవి మామూలు మనకి గోల్డ్ షాప్స్ ఉంటాయి కదండి, మీకు ఏదన్నా రెగ్యులర్గా మనం ప్రతి ఒక్కరికి ఒక గోల్డ్ షాప్ అయితే అలవాటు పడి ఉంటాం కదా, అలాంటి షాప్స్లో మాకు ఎలా డీడీ బాల్స్ కావాలండి, మేము ఇలా నల్లపూసలు చేసుకుంటామంటే వాళ్ళు చేయమంటే వాళ్ళు చేసేస్తారు. మీరు అలా చేసుకోక్కర్లేకుండా అంటే వాళ్ళు చేయడానికి కూడా మనీ అయితే తీసుకుంటారండి డీడీ బాల్స్ గుచ్చడానికి. మీరు అలా గుచ్చుకో వాళ్ళకి మనీ ఇవ్వక్కర్లేదు, మనమే గుచ్చుకోవాలనుకుంటే కనుక ఇలా బ్యాక్ బీడ్స్ తెచ్చేసుకోవచ్చు. ఇలాగే gold D D balls two grams or one gram కూడా దొరుకుతుంది. నేనైతే ఇవి వన్ గ్రామ్తో చేస్తున్నాను అనమాట. వన్ గ్రాము ఇవేంటంటే జీరో సైజ్ కన్నా దాని నెక్స్ట్ సైజ్ అండి. దాని నెక్స్ట్ సైజు మీరు ఇంకా ఇందులో అంటే ఫుట్బాల్ షేప్స్ ఉంటాయి, పంప్కిన్ షేప్స్ ఉంటాయి, ఇవేంటే రౌండ్ షేప్స్ అనమాట. మనకి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అంటే డీడీ బాల్స్లోనే టైప్స్ సైజెస్ ఉంటాయి, టైప్స్ ఆఫ్ షేప్స్ ఉంటాయి అన్నమాట. మేము చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే గ్రీన్ బీడ్స్ అనేవి నేను మామూలుగా చేతితో గుచ్చడానికి ఇవి జీరో సైజ్ అని చెప్పాను కదండి. ఆ జీరో సైజ్ అనేవి చేతితో గుచ్చడానికి చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట, చాలా స్మాల్ సైజు. ఆ హోల్ అనేది కూడా కనిపించడం కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది నాకు. నేను అనిపించింది నాకు ఇలా ప్లేట్లోనే ఏంటంటే గుచ్చుతుంటే కనిపిస్తుంది. ఏంటంటే మరి అటు ఇటు ఉంటాయంటే అప్పుడు జస్ట్ ఇలా ప్లేట్ మనం మూవ్ చేసామనుకోండి, అప్పుడు ఏంటంటే మనకి హోల్ సైడ్కి ఈ బీడ్స్ అయితే వచ్చేస్తాయండి. చూసారు కదా, నేను ఇప్పుడు కంప్లీట్గా ఒక కొంచెంలో బీడ్స్ అయితే గుచ్చాను. ఇప్పుడు నేను మీకు బటర్ఫ్లై షేప్ ఎలా చేస్తున్నాను అన్నది చెప్తానండి. ఫస్ట్ ఏంటంటే ఒక గోల్డ్ బీడ్ తీసుకోండి. గోల్డ్ బీడ్ తీసుకుని గుచ్చేయండి, అంటే డీడీ బాల్ గుచ్చేయండి. డీడీ బాల్ గుచ్చిన తర్వాత ఇవి జీరో సైజ్ కాబట్టి త్రీ బ్లాక్ అదే త్రీ గ్రీన్ బీడ్స్ అయితే ఎక్కించాలి.
దాన్ని ఏంటంటే మనం ఈ బ్యాక్ సైడ్కి తీసుకొచ్చి ఈ గోల్డ్ బాల్లో నుంచి లాగుతామండి ఫ్రంట్కి. నేను చూడండి, నేను ఎలా అయితే పుష్ చేస్తా లాగుతున్నానో జస్ట్ అలాగా లాగాలన్నమాట. ఓకేనా? చూడండి అంతే. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ ఒక త్రీ అయితే ఎక్కిస్తామండి. సేమ్ మళ్ళీ గ్రీన్ బీడ్స్ ఎక్కిస్తాము. ఇదేంటంటే మీ నేను చెప్తున్నాను కదండి, బటర్ఫ్లై షేప్లా కనిపిస్తుంది. అంటే ఏ ఒక్క మీరు బటర్ఫ్లైస్ అన్నారు కదా, బటర్ఫ్లైస్ లేవు అని అనొద్దు ప్లీజ్. ఎందుకంటే షేప్ అయితే మనకు అలాగే వస్తుందండి. ఒక బటర్ఫ్లై రెక్క అయితే ఎలా ఉంటుందో కొంచెం ఆ షేప్ లాగా అనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు కూడా సేమ్ మళ్ళీ త్రీ గ్రీన్ బీడ్స్ అయితే ఎక్కించండి. ఎక్కించి ఇప్పుడు మళ్ళీ దాన్నే బ్యాక్ సైడ్కే పెట్టి చూడండి, మళ్ళీ అదే గోల్డ్ డీడీ బాల్ నుంచి సూది నుంచి లాగండి. లాగితే మీకు ఈ షేప్ అనేది తెలుస్తుంది. చూసారు కదా ఎలా ఉందో. అంటే మధ్యలో వచ్చేసి డీడీ బాల్ అనేది వస్తుందండి. అటువైపు ఇటువైపు ఒక రెక్కలాగా, అంటే ఇటువైపు ఒక రెక్క అటువైపు ఒక రెక్కలాగా వచ్చేసి మనకి బటర్ఫ్లై షేప్ లాగా అయితే వస్తుంది అనమాట. ఇవి మీకు గ్రీన్ బట్ బీడ్స్ అండి. నేను ఆల్రెడీ మీరు వీడియోలో చూసారు కదా, ఫస్ట్ వీడియో చేసి పెట్టాను, అందులో అయితే క్లియర్గా తెలుస్తుందని అందుకే నేను ఆ వీడియో అనేది ఫస్ట్ పెట్టాను. నేనేంటంటే బటర్ఫ్లైకి బటర్ఫ్లైకి మధ్యలో గ్యాప్ వచ్చేసి త్రీ గ్రీన్ బీడ్స్ ఇచ్చానండి. అది అంటే నాకు ఇవి గ్రామ్కి ఫోర్టీన్ డీడీ బాల్స్ వస్తాయండి. ఫోర్టీన్ అంటే వాటి థిక్నెస్ అవి వాటిని బట్టి ఇన్ కేస్ ట్వెల్వ్ రావచ్చు, థిక్నెస్ ఇంకా ఎక్కువ ఉంటే టెన్నే రావచ్చు. అది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. నాకైతే ఇవి వన్ గ్రామ్కి ఫోర్టీన్ డీడీ బాల్స్ వచ్చినాయి. ఆ ఫోర్టీన్ డీడీ బాల్స్కి నాకేంటంటే ఫ్రంట్ సైడ్ మాత్రమే వస్తే సరిపోతుందని చెప్పేసి నేనేంటంటే త్రీ త్రీ అంటే కొంచెం దగ్గర దగ్గరగా, అంటే మ్యాక్సిమం ట్వెల్వ్ అంటే ఎక్కువగానే వస్తుంది కదా, మెడంతా కవర్ అవుతుంది అని చెప్పేసి త్రీ త్రీ గ్యాప్ ఇచ్చాను. లేదు మేము కొంచెం చబ్బీగా ఉంటాము అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫైవ్ డీడీ బాల్స్ అలాగే ఇవ్వండి. లేదు మేము సన్నగానే ఉంటాము అనుకున్న వాళ్ళు వన్ ఇవ్వండి, లేదంటే టూ ఇవ్వండి. అలా అంటే మన మీ ఎపీరియన్స్ని బట్టి ఆ సైజెస్ డిఫరెన్స్ అనేది మార్చుకోండి. ఇంకా కొంచెం పెద్ద సైజులో చేసుకుంటామంటే మీరు పెద్ద సైజులో చేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుందండి. వన్ గ్రామ్లో నెక్లెస్ అంటే ఏంటి అసలు సూపర్ అనిపిస్తుంది. లుకింగ్ ఎంత బాగుందనేది నేను మీకు వీడియో ఫస్ట్లోనే చేసి పెట్టాను కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇన్ కేస్ గైస్ మీకు ఎవరికైనా అంటే ఇప్పుడు నేను గ్రీన్ కలర్ చేసి పెట్టాను కదా, లేదక్క ఒకసారి బ్లాక్ బీడ్స్లో కూడా చూడాలనిపిస్తుంది అంటే కింద కామెంట్ చేయండి. వేరే కలర్స్ మీకు ఏమైనా డ్రెస్ మ్యాచింగ్స్ ఉన్నాయి వన్ గ్రామ్లో చేసుకుంటాము అంటే గైస్ నేను ఒకటి చెప్తున్నాను, నా దగ్గర అయితే త్రీ గ్రామ్స్ ఉన్నాయండి. నేను ఈ త్రీ గ్రామ్స్ని డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటున్నాను. అంటే ఇన్ కేస్ నాకు అకేషన్ ఉందని తెలిసింది అనుకోండి, ఒక టూ డేస్ ముందే వేరేలా వేరే మ్యాచింగ్ అయితే మ్యాచింగ్ బీడ్స్ తెచ్చుకొని గుచ్చుకుంటున్నాను. అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి కోరిక, అరే మనం మ్యాచింగ్, అది గోల్డ్లోనే మ్యాచింగ్స్ వేసుకోగలిగితే ఆ కిక్కే వేరుగా ఉంటుందండి. అది అంటే నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇది చూడండి, నేను కొన్ని అంటే మీకు తెలియాలని చెప్పేసి వీడియో అనేది చాలా క్లియర్గా తీసి పెడుతున్నానండి. మీకు అందరికీ నేను పదే పదే చెప్తున్నాను, నేను తీసేది మొబైల్లో తీస్తున్నాను, నా బడ్జెట్ ఇలాగే ఉంది. దేవుడు దయ తెలిస్తే కనుక నేను మంచి కెమెరా అయినా తీసుకుని అప్పుడు మీకు ఇంకా క్వాలిటీ పెట్టడానికి ట్రై చేస్తాను. నేనైతే ఇప్పటి ఇప్పటికీ నా దగ్గర ఉన్న వాటితోన నేను ఏమైతే ప్రజెంటేషన్ చేయాలనుకుంటున్నానో వాటిని నా నా తరపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ అయితే పెడుతున్నానండి గైస్. అందుకే నేను సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అని అయితే అడుగుతున్నాను. అడగందే అమ్మాయినా పెట్టదు కదండి, అందుకే అన్నిసార్లు అడుగుతున్నాను అనమాట. మీరు సపోర్ట్ చేస్తే నేనైతే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు చిన్న చిన్న కోరిక ఏంటంటే బంగారం పెట్టుకోవాలన్న కోరికేనండి. నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని కాబట్టి ఇవి చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇది దండంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు మెయిన్గా చెప్పేది ఏంటంటే, నేను ప్రతి వీడియోలోనే చెప్పేదే, ఈ హుక్కు రింగు అనే వాటికి మీరు ఎన్ని ముడైతే వేయగలిగితే అన్ని ముళ్ళు వేసండి. వేసి వీటిని చివరిని కాల్చడం అనేది మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే నైలాన్ కదండి, సిల్క్ థ్రెడ్ కదా, చాలా త్వరగా జారిపోతుంది అనమాట, ముడైతే ఉండదు. అందుకే చూసారు కదా, నేను అందుకే ఈ ఈ ప్రతి వీడియోలోనే ఈ పార్ట్ అనేది అస్సలు స్కిప్ చేయట్లేదు. మనం కట్ చేసుకునేటప్పుడు కొంచెం దారం ఉండేటట్టు, అంటే ఒక రెండు సెంటీమీటర్లు లేకపోతే ఒక సెంటీమీటర్ దారం ఉండేటట్టు, థ్రెడ్ ఉండేటట్టు ఉంచుకుని వాటిని అయితే కట్ చేసేసుకుని నెక్స్ట్ వచ్చేసి అగ్గిపెట్టి, జస్ట్ ఒక అగ్గిపుల్ల అయితే సరిపోతుందండి. అగ్గిపెట్టి తీసుకుని జస్ట్ ఆ చివర ఈ చివర అనేది మీరు కాల్ చేయండి. మీకు ఒకసారి చూడండి, చూస్తే మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. నేను ఈ వీడియో ఎందుకు స్కిప్ చేయట్లేదంటే, నేను ఒకసారి అలాగే కంగారు పడేసి కాల్చడం మర్చిపోతే నాకు పడిపోయింది అనమాట, అంటే ముడి ఊడిపోయింది, ఆ లింక్ అనేది ఊడిపోయింది. అందుకనే నేను పదే పది సార్లు చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, ఇది మీరు చేసుకుంటే మాత్రం గోల్డ్తో కదండి, అస్సలు రిస్క్ చెయ్యొద్దు, జస్ట్ అను అస్సలు అనుకోవద్దు, మా కంపల్సరీ ప్రతిదీ క్లియర్గా చేసుకోండి. చూసారు కదా, కంప్లీట్గా అయితే ఇలా వచ్చింది.
చూసారు కదండి, ఒకే ఒక్క గ్రాము డీడీ బాల్స్ యూస్ చేసి నెక్లెస్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఎంత బ్యూటిఫుల్గా ఒక్క గ్రామ్లో మనకి ఎవరు చేసిస్తారండి, మనమే చేసుకోవాలి. నేను అందుకే ఈ వీడియో అనేది ఇంత పర్టికులర్గా చేసి అయితే పెడుతున్నాను. ఒకే ఒక్క గ్రామ్ అండి, ఒక్క గ్రామ్లోనే మీకంటే నేను ఏంటంటే వీడియోలో నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి నాకే బ్లాక్ కలర్లో కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇన్నిసార్లు ఇవి బ్లాక్ కాదు గ్రీన్ బీడ్స్, అందులోనే ఇవి గ్లాస్ బీడ్స్ అండి. చాలా అంటే చాలా షైన్ అయిపోతున్నాయి అనమాట. అంటే నాకు దగ్గర వేసుకున్నది నేను వెళ్తుంటే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు చాలా బాగుంది అనేసి. మీకు కూడా నచ్చిందా చూడండి ఎంత బాగుందో. గ్రీన్ బీడ్స్ అండి ఇవి, బ్లాక్ బీడ్స్ కాదు, green beads green beads. Guys చూసారు కదండి, ఇది మన వీడియో ఈరోజుది. Thanks for watching ప్రతి ఒక్కరికి. Bye bye.